నన్ను చాలా ప్రేమిస్తాడు. తరచుగా నా దగ్గరికి వచ్చేవాడు. ఇక్కడ నిలబడి వాక్యం చెప్పిన అనుభవాలు కూడా ఆయనకు ఉన్నాయి. వేదిక మీద పాటలు పాడిన అనుభవాలు ఆయనకు ఉన్నాయి. వీడియోలు మస్తు ఉన్నాయి మన దగ్గర. దేవునికి స్తోత్రం. వాళ్ళు ఏతే కదా మరి నేనేం చేసేది? ఇప్పుడు నేను ఇర్మియా అన్నా అనంగానే డింగమని పాపం వాడు తేవద్దు తేని తెత్తాడు. కూటం అయిపోయేటప్పటికి ఎప్పుడో ఎత్తాడు మన ఆనందం కోసం. ఒకసారి వచ్చాడు ఆయన. వచ్చినప్పుడల్లా అన్న ఖచ్చితంగా సెట్ అవుతాయి నా బట్టలు ఆయనకి. చక్కగా ఇక ఒక జత బట్టలు వేసేసుకుంటాడు, సంతోషంగా వెళ్ళిపోతాడు. ఓ రోజు ఒట్టి చెప్పు ఒట్టి కాళ్ళతో వచ్చాడు. ఒట్టి కాళ్ళతో వచ్చాడు. చెప్పులయ్యన్నా అన్నాడు. లేవయ్యా తెగిపోయినాయి అన్నాడు. నా చెప్పులు ఇచ్చా, కరెక్ట్గా సరిపోయినాయి చెప్పులు, కొత్త చెప్పులు ఇచ్చా. ఓ జత మీలాంటి తల్లో తండ్రి తెచ్చి నాకు ఇచ్చారు. అవి కాస్ట్లీ, పదిహేను వందలు పద్దెనిమిది వందలు ఉన్నాయి జత అప్పట్లో. అలా ఇచ్చేసా. అయ్యా నువ్వు వేసుకునే నాకెందుకయ్యా వద్దులే అన్నాడు. కాదు కాదు వేసుకో, నువ్వు మళ్ళీ ఇంటికి వెళ్ళాలి, ఎట్ట వెళ్తావు ఒట్టి కాళ్ళతో వెళ్ళు వేసుకో, నాకు చెప్తే ఏసా ఇస్తాడులే, ఎవరో ఒకళ్ళు కార్యం చేస్తాడులే దేవుడు, నేను కొనుక్కుంటాలే, నువ్వు వేసుకొని పో అన్నాడు. మారు మాట్లాడుకోండి వేసుకుని పోయాడు. ఆయన ఇంక కొద్ది రోజులు చనిపోతాడు అనంగా ఎంతకాలం వాడాడో ఆ చెప్పులు తెలుసా? చాలా దినాలు వాడాడు. ఆ చెప్పు తెగిపోతే, ఆ చెప్పులు వాడి వాడి ఆ చెప్పులు తెగిపోతే ఓ రోజు బయట కూర్చొని దాన్ని వాటిని సరి చేసుకుంటున్నాడంట. కూతురు చూసింది. ఆ కూతురే చెప్పింది నాకు. అంటే పెద్దోళ్ళు ఎలా చెప్పుకుంటారు పిల్లలకి, మన దగ్గర మేలు పొందిన వాళ్ళు బిడ్డలకి ఎలా చెప్పుకుంటారు అనే విషయం చెప్తున్నాను నేను. ఆ చెప్పులు తెగిపోయిన వాటిని ఆయన సరి చేసుకుంటుంటే కూతురు చూసి, అల్లుడు చూశాడు. అల్లుడు చూసి కూతురు చెప్పాను, మీ నాన్నంది చెప్పులు సీళ్ళ కొట్టుకుంటున్నాడు, డబ్బులు లేవేమో పో ఇప్పించిపో జత అని డబ్బులు ఇచ్చాడు భార్యకి, అంటే ఆయన కూతురికి. కూతురు అడిగింది, నానా ఆయన ఇప్పుడు దొరికాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. నానా లే, ఏంది అవి తెగిపోతే అవి గుట్టుకుంటున్నా ఏంది, సీళ్ళ కొడుతున్నా ఏంది వాటికి, లేలేపా మార్కెట్కి పోదాం పా, చెప్పులు కొనుక్కుందు కానీ పా అందట. ఆ కొట్టేవాడు ఆపి పైకి చూసి, చెప్పులు కొని పెడతావమ్మా చెప్పులు, నాకు వద్దులే అన్నాడట.
ఎవరు ఈ చెప్పులు ఎట్టొచ్చినాయి తెలుసు? ఎవరు ఇచ్చారు తెలుసా నాకు? ఈ అన్న ఇచ్చిన చెప్పులమ్మా,
అన్ని ఇచ్చిన చెప్పులమ్మా, అన్ని ఇచ్చిన చెప్పులమ్మా,
శాలేమన్న ఇచ్చిన చెప్పులు ఈ బాని నేను
శాలేమన్న ఇచ్చిన చెప్పులు ఈ బాని నేను ఈ బాని నేను
అని తెగిపోయిన వాటిని రిపేర్ చేసుకొని వాటి మీదే తిరిగాడు ఆయన. అన్న ఇచ్చిన చెప్పులు, అన్న ఇచ్చిన చెప్పులు అని ఇట్లా అన్నాడన్నా అంటే కూర్చొని చాలాసేపు ఏడ్చా. ఆయన చనిపోయిన రోజు, ప్రభు దగ్గరికి వెళ్ళిపోయిన రోజు. అంటే నేను చేసిన చిన్న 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 పరిచర్య, చిన్న చిన్న పనులు, చిన్న చిన్న కొంచెం గోరంత ప్రేమ, అది ఆ గుండెల్లో కొండంత స్థానాన్ని ఇచ్చింది నాకు, స్థానాన్ని ఇచ్చింది.
కొండంత స్థానాన్ని
మనం అనుకుంటాం ఇదేముందిలే అదేముందిలే అని, కానీ మనం చేసే చిన్న చిన్న సాయాలు, అది మాట సాయం కావచ్చు, అంత ధన సాయం కావచ్చు, వస్త్ర సాయం కావచ్చు, పట్టెడు అన్నం కావచ్చు, ఒక ఓదార్పు మాట కావచ్చు, కృంగినప్పుడు దగ్గరకు తీసుకొని ఆదరించిన అనుభవం కావచ్చు, ధైర్యం చెడిన వేళ ఊతమిచ్చింది కావచ్చు, మన పిడికిలి విప్పి అంత సాయం చేసింది కావచ్చు.
మనం అనుకుంటాం ఇదేముందిలే అదేముందిలే అని, కానీ మనం చేసే చిన్న చిన్న సాయాలు, అది మాట సాయం కావచ్చు, అంత ధన సాయం కావచ్చు, వస్త్ర సాయం కావచ్చు, పట్టెడు అన్నం కావచ్చు, ఒక ఓదార్పు మాట కావచ్చు, కృంగినప్పుడు దగ్గరకు తీసుకుని ఆదరించిన అనుభవం కావచ్చు, ధైర్యం చెడిన వేళ ఊతమిచ్చింది కావచ్చు, పిడికిలి విప్పి అంత సాయం చేసింది హృదయాలు అలా ఉండిపోయింది.
ఆ హృదయాల్లో అలా ఉండిపోయింది. మనకు చేసిన వాళ్ళు మనం మర్చిపోయామా? తరచు మనకు గుర్తొస్తారు కదా. మన దగ్గర పొందిన వాళ్ళు కూడా మనం ఎల్లప్పుడూ గుర్తుంటాం. మనం చేసే చిన్న చిన్న సాయాలే, ఆ చిన్న చిన్న సాయాలే వాళ్ళలో ఎంత జ్ఞాపకంగా ఉన్నాయో చూడు. ఆ చిన్న చిన్న సాయాలు చూసి కూతురికి, ముగ్గురు కూతుళ్ళు ఆయనకి ఏం చెప్పుకున్నాడు తెలుసా? మీ అమ్మ పరిస్థితి అటో ఇటో ఉందమ్మా, మీ అమ్మకి ఏదన్నా అయి దేవుడు తీసుకుంటే నేను ఇంకా మీ దగ్గర ఉన్నాను, ఇక్కడ ఉండను, నేను నేరుగా అన్న దగ్గరికి వెళ్ళిపోతాను, నేను అన్న దగ్గరే ఉంటానని చెప్పుకున్నాడు కూతురు. కానీ ఆ ఛాన్స్ నాకు దక్కలా, వెళ్ళిపోయాడు ఆయన. చిత్రం ఏంటంటే భార్య ముందు పోయేదంటే భార్య కంటే ముందు ఆయన వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిన వారానికో పది రోజులకో ఆమె వెళ్ళిపోయింది. భార్య భర్తలు ఇద్దరు ఒక రెండు వారాల వ్యవధిలో వెళ్ళిపోయారు. మంచి భక్తుడు, ఆత్మీయుడు, మోసపోయినవాడు, గాయపరచబడినవాడు, గుండె నిండిన వేదనతో యేసయ్యని పాటలలో మహింపరుచుకున్నవాడు. నీలాంటి వారికి నీడనివ్వదే, నీకున్న వేదన కంట చూడదే, స్వార్థానికే నిన్ను చేరదీసెనే, స్వార్థానికే నిన్ను చేరదీసెనే, శోకాల సంద్రంలో ఉంచి వేసెనే, శోకాల సంద్రంలో ఉంచి వేసెనే, నిదురలోనా పాడు నిదురలోనా, నిద్దురలో నా రంగుల లోకం చూశావా, మాయలోకపు ఛాయలన్నీ నిజమని భ్రమశావ. ఈ మాయలోకపు ఛాయలన్నీ నిజమని భ్రమశావ. కళ్ళు తెరచి చూచినప్పుడే కలయేనని తెలిసెనా, కళ్ళు తెరచి చూసినప్పుడే కలయేనని తెలిసెనా. కాటేసనే లోకం కఠినమైనది, కన్నీరు చూసైన కరిగిపోనిది. కాటేసనే లోకం కఠినమైనది, కన్నీరు చూసైన కరిగిపోనిది. నిదురలోనా పాడు నిదురలోనా. ప్రతి పాట ఒక ఆణిముత్యమే,
ప్రతి పాట ఒక ఆణిముత్యమే,
ప్రతి పాట ఒక ఆణిముత్యమే.
ప్రతి పాట ఒక ఆణి.
ఇతరులకు దారి చూపే దీపమే, సందేశమే. నిన్ను చూడక ఉండలేనని ఆయన నన్ను చాలా ప్రేమిస్తాడు.
ఈ పాట.
తరచుగా నా దగ్గరికి వచ్చేవాడు. ఇక్కడ నిలబడి వాక్యం చెప్పిన అనుభవాలు కూడా ఆయనకు ఉన్నాయి. వేదిక మీద పాటలు పాడిన అనుభవాలు ఆయనకు ఉన్నాయి. వీడియోలు మస్తు ఉన్నాయి మన దగ్గర. దేవునికి స్తోత్రం. వాళ్ళు ఏతే కదా మరి నేనేం చేసేది? ఇప్పుడు నేను ఇర్మియా అన్నా అనంగానే డింగమని పాపం వాడు దేవద్దు కానీ తెత్తాడు. కూటం అయిపోయేటప్పటికి ఎప్పుడో ఎత్తాడు మన ఆనందం కోసం. ఒకసారి వచ్చాడు ఆయన. వచ్చినప్పుడల్లా అన్న ఖచ్చితంగా సెట్ అవుతాయి నా బట్టలు ఆయనకి. చక్కగా ఇక ఒక జత బట్టలు వేసేసుకుంటాడు, సంతోషంగా వెళ్ళిపోతాడు. ఓ రోజు ఒట్టి చెప్పు ఒట్టి కాళ్ళతో వచ్చాడు. ఒట్టి కాళ్ళతో వచ్చాడు. చెప్పులయ్యన్నా అన్నాడు. లేవయ్యా తెగిపోయినాయి అన్నాడు. నా చెప్పులు ఇచ్చా, కరెక్ట్గా సరిపోయినాయి చెప్పులు, కొత్త చెప్పులు ఇచ్చా. ఓ జత మీలాంటి తల్లో తండ్రి తెచ్చి నాకు ఇచ్చారు. అవి కాస్ట్లీ, పదిహేను వందలు పద్దెనిమిది వందలు ఉన్నాయి జత అప్పట్లో. అలా ఇచ్చేసా. అయ్యా నువ్వు వేసుకునే నాకెందుకయ్యా వద్దులే అన్నాడు. కాదు కాదు వేసుకో, నువ్వు మళ్ళీ ఇంటికి వెళ్ళాలి, ఎట్ట వెళ్తావు ఒట్టి కాళ్ళతో వెళ్ళు వేసుకో. నాకు చెప్తే ఏస ఇస్తాడులే, ఎవరో ఒకళ్ళు కార్యం చేస్తాడులే దేవుడు, నేను కొనుక్కుంటాలే, నువ్వు వేసుకొని పో అన్నాడు. మారు మాట్లాడుకుంటూ వేసుకుని పోయాడు. ఆయన ఇంక కొద్ది రోజులు చనిపోతాడు అనంగా ఎంతకాలం వాడాడో ఆ చెప్పులు తెలుసా? చాలా దినాలు వాడాడు. ఆ చెప్పు తెగిపోతే, ఆ చెప్పులు వాడి వాడి ఆ చెప్పులు తెగిపోతే ఓ రోజు బయట కూర్చొని దాన్ని వాటిని సరి చేసుకుంటున్నాడంట. కూతురు చూసింది. ఆ కూతురే చెప్పింది నాకు, అంటే పెద్దోళ్ళు ఎలా చెప్పుకుంటారు పిల్లలకి, మన దగ్గర మేలు పొందిన వాళ్ళు బిడ్డలకి ఎలా చెప్పుకుంటారు అనే విషయం చెప్తున్నాను నేను. ఆ చెప్పులు తెగిపోయిన వాటిని ఆయన సరి చేసుకుంటుంటే కూతురు చూసి, అల్లుడు చూశాడు. అల్లుడు చూసి కూతురు చెప్పాడు, మీ నాన్నంది చెప్పులు సీళ్ళు కొట్టుకుంటున్నాడు, డబ్బులు లేవేమో పో ఇప్పించిపో జత అని డబ్బులు ఇచ్చాడు భార్యకి, అంటే ఆయన కూతురికి. కూతురు అడిగింది, నానా ఆయన ఇప్పుడు దొరికాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. నానా లే, ఏంది అవి తెగిపోతే అవి కుట్టుకుంటున్నా ఏంది, సీళ్ళు కొడుతున్నా ఏంది వాటికి, లేలేపా మార్కెట్కి పోదాం పా, చెప్పులు కొనుక్కుంది కానీ పా అందట. ఆ కొట్టేవాడు ఆపి పైకి చూసి, చెప్పులు కొని పెడతావమ్మా చెప్పులు నాకు వద్దులే అన్నాడట. ఎవరు ఈ చెప్పులు ఎట్టొచ్చినాయి తెలుసు, ఎవరు ఇచ్చారు తెలుసా నాకు? ఈ అన్న ఇచ్చిన చెప్పులమ్మా,
అన్ని ఇచ్చిన చెప్పులమ్మా, అన్ని ఇచ్చిన చెప్పులమ్మా,
శాలేమన్న ఇచ్చిన చెప్పులు ఈ బాని నేను
శాలేమన్న ఇచ్చిన చెప్పులు ఈ బాని నేను ఈ బాని నేను
అని తెగిపోయిన వాటిని రిపేర్ చేసుకొని వాటి మీదే తిరిగాడు ఆయన. అన్న ఇచ్చిన చెప్పులు, అన్న ఇచ్చిన చెప్పులు అని ఇట్లా అన్నాడు అన్నా అంటే కూర్చొని చాలాసేపు ఏడ్చా. ఆయన చనిపోయిన రోజు, ప్రభు దగ్గరికి వెళ్ళిపోయిన రోజు. అంటే నేను చేసిన చిన్న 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 పరిచర్య, చిన్న చిన్న పనులు, చిన్న చిన్న కొంచెం గోరంత ప్రేమ, అది ఆ గుండెల్లో కొండంత స్థానాన్ని ఇచ్చింది నాకు.
కొండంత స్థానాన్ని ఇచ్చింది.
మనం అనుకుంటాం ఇదేముందిలే అదేముందిలే అని, కానీ మనం చేసే చిన్న చిన్న సాయాలు, అది మాట సాయం కావచ్చు, అంత ధన సాయం కావచ్చు, వస్త్ర సాయం కావచ్చు, పట్టెడు అన్నం కావచ్చు, ఒక ఓదార్పు మాట కావచ్చు, కృంగినప్పుడు దగ్గరకు తీసుకొని ఆదరించిన అనుభవం కావచ్చు, ధైర్యం చెడిన వేళ ఊతమిచ్చింది కావచ్చు, మన పిడికిలి విప్పి అంత సాయం చేసింది కావచ్చు.
మనం అనుకుంటాం ఇదేముందిలే అదేముందిలే అని, కానీ మనం చేసే చిన్న చిన్న సాయాలు, అది మాట సాయం కావచ్చు, అంత ధన సాయం కావచ్చు, వస్త్ర సాయం కావచ్చు, పట్టెడు అన్నం కావచ్చు, ఒక ఓదార్పు మాట కావచ్చు, తిరిగినప్పుడు దగ్గరికి తీసుకుని ఆదరించిన అనుభవం కావచ్చు, ధైర్యం చెడిన వేళ ఓతమిచ్చింది కావచ్చు, పిడికిలు విప్పి అంత సాయం చేసింది కావచ్చు, హృదయాలు అలా ఉండిపోయింది.
ఆ హృదయాల్లో అలా ఉండిపోయింది. మనకు చేసిన వాళ్ళు మనం మర్చిపోయామా? తరచు మనకు గుర్తొస్తారు కదా. మన దగ్గర పొందిన వాళ్ళు కూడా మనం ఎల్లప్పుడూ గుర్తుంటాం. మనం చేసే చిన్న చిన్న సాయాలే, ఆ చిన్న చిన్న సాయాలే వాళ్ళలో ఎంత జ్ఞాపకంగా ఉన్నాయో చూడు. ఆ చిన్న చిన్న సాయాలు చూసి కూతురికి, ముగ్గురు కూతుళ్ళు ఆయనకి ఏం చెప్పుకున్నాడు తెలుసా? మీ అమ్మ పరిస్థితి అటో ఇటో ఉందమ్మా, మీ అమ్మకి ఏదన్నా అయి దేవుడు తీసుకుంటే నేను ఇంకా మీ దగ్గర ఉన్నాను, ఇక్కడ ఉండను, నేను నేరుగా అన్న దగ్గరికి వెళ్ళిపోతాను, నేను అన్న దగ్గరే ఉంటానని చెప్పుకున్నాడు కూతురు.
కానీ ఆ ఛాన్స్ నాకు దక్కలా, వెళ్ళిపోయాడు ఆయన. చిత్రం ఏంటంటే భార్య ముందు పోయేదంటే భార్య కంటే ముందు ఆయన వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిన వారానికో పది రోజులకో ఆమె వెళ్ళిపోయింది. భార్య భర్తలు ఇద్దరు ఒక రెండు వారాల వ్యవధిలో వెళ్ళిపోయారు. మంచి భక్తుడు, ఆత్మీయుడు, మోసపోయినవాడు, గాయపరచబడినవాడు, గుండె నిండిన వేదనతో యేసయ్యని పాటలలో మహింపరుచుకున్నవాడు. నీలాంటి వారికి నీడనివ్వదే, నీకున్న వేదన కంట చూడదే, స్వార్థానికే నిన్ను చేరదీసెనే, స్వార్థానికే నిన్ను చేరదీసెనే, శోకాల సంద్రంలో ఉంచి వేసెనే, శోకాల సంద్రంలో ఉంచి వేసెనే. నిదురలోనా పాడు నిదురలోనా, నిదురలోన రంగుల లోకం చూశావా, మాయలోకపు ఛాయలన్నీ నిజమని భ్రమశావ, ఈ మాయలోకపు ఛాయలన్నీ నిజమని భ్రమశావ, కళ్ళు తెరచి చూచినప్పుడే కలయేనని తెలిసెనా, కళ్ళు తెరచి చూసినప్పుడే కలయేనని తెలిసెనా. కాటేసనే లోకం కఠినమైనది, కన్నీరు చూసైన కరిగిపోనిది, కాటేసనే లోకం కఠినమైనది, కన్నీరు చూసైన కరిగిపోనిది. నిదురలోనా పాడు నిదురలోనా. ప్రతి పాట ఒక ఆణిముత్యమే,
ప్రతి పాట ఒక ఆణిముత్యమే,
ప్రతి పాట ఒక ఆణిముత్యమే, ఇతరులకు దారి చూపే దీపమే, సందేశమే.
ప్రతి పాట ఒక ఆణిముత్యం.